ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వృషభ రాశి వారికి రాబోయేటటువంటి 3 రోజుల్లో ఏ విధంగా ఉంటుంది, వృషభ రాశి వారి యొక్క శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, గుణాలు, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, బలాలు, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశిచక్రంలోని రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వముగా ఉండడం, ఆనందముగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండట, దృఢత్వం కలిగి ఉండటం, అంచెలంచెలుగా విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రములు. ఈ యొక్క వృషభ రాశి వారు దయా, దానగుణాలు, క్షమాగుణాలు కలిగి ఉంటారు. ఎవరినైనాను గాని వీరిని విశ్వసించి మంచి ఫలితములు పొందగలరు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణము కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ సాధ్యము కాదు. ఈ వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినప్పటికీ కిందకు పడదోయలేవు. అదృష్టానికి దగ్గరగా జీవితము నడుస్తుంది. విలాసవంతమైనటువంటి జీవితము గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధమే ఉండదు. వివాహం తరువాత వీరి యొక్క జీవితము చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఈ యొక్క వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను స్వీకరించుట వీరి యొక్క అభిరుచిగా కలిగి ఉంటుంది. దాని కొరకు ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసటే చెందక ఓపికతో కష్టపడి పని చేయడం వీరి యొక్క మనస్తత్వంగా ఉంటుంది. అయితే కనుక ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క సహనము ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ యొక్క వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు అంతే తగ్గుట కూడా చాలా కష్టము. ఈ యొక్క వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టం చేకూరుస్తుంది. కాబట్టి మీరు మొండి పట్టుదలను విడవాలి. ఈ యొక్క వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. కాబట్టి వీరు ప్రేమలో చిక్కుకున్నచో ఎదుటి వ్యక్తి చేతిలో కీలు బొమ్మలా మారిపోతారు. ఎంతటి కార్యములైనా కానీ వీరు సులభముగా చేసేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. ఈ యొక్క వృషభ రాశి వారు తమకు అప్పజెప్పిన పని స్వయంగా చేయకపోతే గనుక ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించి నేర్పరితనం కలిగి ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బును వృధాగా ఖర్చు చేయ బుద్ధి అనేది వీరికి కలిగి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలు స్వీకరించడం, నాణాలను స్వీకరించుట వంటి వాటిపై వీరు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉండును. మిగిలిన రాసుల కంటే ఈ యొక్క వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యము ఉంటుంది. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారము, నిద్రయందు కూడా శ్రద్ధ చూపకపోవట వలన వీరి యొక్క ఆరోగ్యము క్రమంగా క్షీణించేటటువంటి అవకాశము కలదు. ఈ యొక్క వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం కలదు. ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టపు వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం వంటివి జరుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. అంటే వారి యొక్క మాటలను శ్రద్ధ పెట్టరు అని అనమాట. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పని చేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వినటమే కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. వీరికి కుటుంబ ప్రతిష్ట అనేది ఉంటుంది. వీరికి వీలునామాలు లభిస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వాముల వైపు నుంచి చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువ సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వీరిని కూడా వారు ప్రేమించాలనే కోరుకుంటారు. అంతటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే పట్టు వదలరు. తమ భర్త జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఎక్కువగా ఉంటుంది. స్థిరమైనటువంటి భావాలు ఉంటాయి. వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా తగ్గిపోతుంది.
ఇక వీరి యొక్క మనస్తత్వం చూసినట్లయితే కనుకండి, చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి యొక్క మనస్తత్వం అందుకు విరుద్ధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కలుపుపోయేటటువంటి ఆలోచనలు వీరికి ఎప్పుడూ ఉంటాయి. ఇక ఆర్థిక స్థితి, పెద్దల ఆస్తులను సంక్రమించడం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచినీళ్ళలా ఖర్చయిపోతుంది. అందువల్ల ధన సంపాదన విషయంలో తమ భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం ఎంతైనా మేలు. ఇక ఆదాయం మరియు అదృష్టం కనుక చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహంగా చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను 10 మందికి చెప్పాలనేటటువంటి మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. ఇక ప్రేమ విషయానికి వస్తే కనుక వీరు ఎప్పుడూ కూడా పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తూ ఉంటారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. ఇక వ్యాపార విషయానికి వస్తే కనుక భవన నిర్మాణ పరిశ్రమలకు సంబంధించినవి ఏవి కూడా చేపట్టినా వీరికి విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే కనుక వీరికి దినదినాభివృద్ధి అనేది సాధించుకోగలుగుతారు. దీనితో పాటు వీరి రియల్ ఎస్టేట్ రంగాల్లో సైతం లాభాలు బాటలో నడుస్తూ ఉంటారు. ఈ రాశివారు గ్లాసులు, పేపర్లు పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడం అనేది చాలా మంచిది. ఇక వీరి యొక్క గుణగణాలను పరిశీలిస్తే కనుక ఈ యొక్క వృషభ రాశికి చెందినవాడు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా వీరు ఉంటారు. ఓర్పు సహనాలు వీరికి భూషణాలుగా భావిస్తాయి. ఇక దాంపత్య జీవితాన్ని కనుక పరిశీలిస్తే కనుకండి, ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు ఆమోద యోగ్యమైనటువంటి అభిప్రాయాలను, దృఢ సంకల్పము, మనోనిశ్చయం వంటి గుణగణాలతో అపూర్వమైనటువంటి శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల వల్ల వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కల భాగస్వాములనే సంపాదించుకోవాలనుకుంటారు. ఇక విద్య విషయానికి వస్తే అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థులుగా ఉంటారు వృషభ రాశికి చెందినవారు. ఇక గృహము మరియు కుటుంబ విషయానికి వస్తే కనుకండి, ఈ యొక్క వృషభ రాశికి చెందినవారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైనటువంటి ప్రేమను ప్రదర్శించే వారే వీరు. వీరి యొక్క సంతానము సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబంలో ఉన్నతంగా వీరు బతకటానికి అహర్నిశలు శ్రమించేవారుగా ఈ యొక్క వృషభ రాశి వారినే చెప్పుకోవాలి. సహజమైనటువంటి బలహీనతలు ఏమి ఉంటాయంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రాశివారు తమకంటూ స్వంత నిర్ణయాలు తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపై ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారిగా వీరు ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక పరిశీలించినట్లయితే గనక వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో వీరి యొక్క సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళుతుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళుతుంటారు. వీరి యొక్క చేసే ప్రయత్నాలు అన్నీ కూడా సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు. కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వవు. అయితే దృష్టికి సంబంధించినటువంటి సమస్యలు అయితే తలెత్తుతూ ఉంటాయి. వీరి గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తించడం పట్ల అనారోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు ఇటువంటి సమస్యలు తలెత్తేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, వృషభ రాశి వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.